భగవద్గీతలో మిమ్మల్ని చాలా ఆకట్టుకుని మీ సందేహాలన్నీ పటాపంచలు చేసింది అని మీరు చెప్తున్నారు. షిరిడి సాయి తత్వానికి ఆ తర్వాత మీరు ఎట్లా,
ఇప్పుడు లేటెస్ట్ మార్గంలో షిరిడి సాయి తత్వం నాకు బాగా ఆకట్టుకునింది.
ఏ విధంగా అంటే షిరిడి సాయి తత్వం మీద కూడా ఇవాళ దాడులు జరుగుతున్నాయి కాబట్టి అడుగుతున్నాను నేను.
ఏ విధంగానంటే అమ్మ, ఎందుకునంటే ఆయన ఆయన దగ్గర పోయే ప్రతి వాడు మన గురుతత్వం అనేది ముందు ఆ గురువు అంటే ఏమిటో అర్థం చేసుకుంటే సాయితత్వం మనకు బాగా అర్థమవుతుంది. గురుతత్వం హిందూ సాంప్రదాయంలో దక్షిణామూర్తి నుంచి బయలుదేరుతుంది.
దక్షిణామూర్తి నుంచి బయలుదేరు.
దాంట్లో ముఖ్యమైన శ్లోకం ఉందండి, వృక్షం వట తరోర్మూలే. ఇవన్నీ అష్టాక్షరిలే. వృక్షం వట తరోర్మూలే వృద్ధ శిష్యా గురుర్యువ గురువోస్తు మౌన వ్యాఖ్యాత శిష్యస్తు చిన్న సంశయ. ఇది మెయిన్.
ఆహా, శిష్యుడు వృద్ధుడు, గురువు యువకుడు.
అది వటవృక్షం. ఆ బండ పైన పైన ఒక బాలుడు, అర్భకుడు, చిన్నవాడు, వయసులో చిన్నవాడు పైన కూర్చున్నాడు. తలబండినటువంటి మనలాంటి వాళ్ళు కింద కూర్చున్నారు.
కింద కూర్చున్నాడు.
విషయం తెలిసిన వాడు చిన్నవాడైనా వాడు పెద్దవాడే కాబట్టి వాడు పైన కూర్చున్నాడు. దక్షిణామూర్తి దక్షిణ వైపు ముఖం పెట్టుకుంటారు కాబట్టి మనం ఉత్తరం వైపు తిరిగితే ఆయన దక్షిణ వైపు మనం చూస్తుంటాడు.
దక్షిణామూర్తి.
అప్పుడు అక్కడ సీన్ ఎవరనంటే ఏంటన్నో అడగతా ఉన్నారు, చెప్తా ఉన్నారు, అడగతా ఈశ్వరుడు పుట్ట మాత్రం అడగతా ఉన్నారు అని చెప్తున్నాడు. ఓరి నాయన ఇది తెగేది కాదని ఉన్నట్టుండి ఏం చేసినాడు ఆయన, సైలెన్స్ అయిపోయినాడు. నిశ్శబ్దో బ్రహ్మముచ్యతే అనే సూత్రానికి పోవాలంటే ఇది మనకు ముందు అర్థం కావాలా. ఎప్పుడైతే గమ్ముకుండిపోయినాడో, ఏంద్రా గురువు గారు ఉన్నట్టు గమ్ముకుపోయి వీళ్ళు గమ్ముకుండిపోయినారు. ఇట్లా కొంతకాలం ఆ నిశ్శబ్దంలో ఉండేటప్పటికీ వాళ్ళకు ఒక అనుభూతి ఏర్పడింది. ఏమిటి ఆ అనుభూతి అంటే, మౌనంగానే వీళ్ళు అడుగుతున్నారు, మౌనంగానే ఆయన సమాధానం చెప్తున్నాడు. అది ఎట్లా అనేది మనం ఆ స్థితికి పోతేనే కానీ మనకు అర్థం కాదు. ఢిల్లీలో పోస్ట్ ఆఫీసులో మనం చిన్నప్పుడు టెలిగ్రాములు వస్తున్నాయి, ఇప్పుడంటే వాట్సాప్లు అన్నీ వచ్చేసినాయి అనుకోండి. టెలిగ్రాములు ఢిల్లీలో టెలిగ్రామ్ ఇస్తే తిరుపతిలో టెలిగ్రామ్ ఒకటి రిసీవ్ చేసుకుంటాడు.
అవును,
వాళ్ళిద్దరికే తెలుసు, ఆ సమస్థాయిలో ఉన్నారు కాబట్టి వాడు ఏం చెప్తున్నాడో వీడికి తెలుసు, నీకు నాకేం తెలుసు, టిక్కు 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 తలకాయ నొప్పి లేచి వెళ్ళిపోతాం.
ఈ రిసీవ్ చేసుకు. అవును,
ఆ సమస్థితికి పోతేనే తప్ప ఇది మనకు అర్థం కాదు.
గురువు చెప్
వాళ్ళిద్దరు ఎట్లా మాట్లాడుకున్నానే చెప్పగానే చెప్పొచ్చు అని ఒక సబ్జెక్ట్ ఉంది నా ఉపన్యాసం చూడండి, చాలా ఉన్నాయి.
ఈ సీక్వెన్స్ దక్షిణామూర్తి శిష్యుల యొక్క సీక్వెన్స్ మనకు అర్థం కావాలంటే ఈ కాలంలో రమణ మహర్షి దగ్గర కావ్యకంఠ గణపతి శాస్త్రి ఉన్నాడు. సంక్షిప్తంగా చెప్తున్నా, రేఖామాత్రంగా, సూత్రప్రాయంగా, విహంగ వీక్షణం బాగా వినండి.
గురువు అంటే ఏమిటో చెప్తున్నారు.
ఈ సంఘటన చెప్పిన తర్వాత చెప్తాను. కావ్యకంఠుల వారికి ఒకసారి అనుమానం వచ్చింది, అరే ఈ శ్లోకాలు ఏదో నాకు గుర్తు రావడం లేదే, ఒకప్పుడు మనం ఈ శ్లోకాల పైన రమణ మహర్షి నేను ఇద్దరం మాట్లాడుకున్నాం కదా, రమణ మహర్షిని అడుగుదాం గుర్తు చేస్తాడని ఆయన దగ్గర పోయినప్పుడు ఆ సమయంలో ఆ పెద్ద హాల్ ఉంది అరుణాచలంలో, నేను చూశా. అడిపోతే ఒక్కడు ఉన్నాడు రమణ మహర్షి. ఆయన ఎదురుగా పోయి ఈయన కూర్చున్నాడు. ఎట్లా పిల్లోడు పైన వృద్ధులు కింద దక్షిణామూర్తిలాగా ఆయన పైన కూర్చున్నాడు రమణ మహర్షి, కావ్యకంఠుడు వృద్ధుడు కింద కూర్చున్నాడు.
ఈయన కింద
ఆయన చూస్తేనే ఈయనకి ఏదైతే గుర్తు రాలేదో శ్లోకాలు అవన్నీ మత్తహ స్మృతి జ్ఞానం అపోహనం అని కృష్ణుడు చెప్పినట్టుగా అన్ని గుర్తుకొస్తున్నాయి.
అన్నీ వచ్చేసాయి.
ఒరే మళ్ళీ మర్చిపోతానేమో అనేసి మానవ సహజం కాగితం తీసుకొని నేను రాసుకుంటున్నాడు. అన్నీ రాసుకొని అయిపోయింది ఎండ్. అప్పుడు నోరు తెరిచాడు రమణుడు, ఏ నాయన గారు అన్ని సరిగ్గా రాసుకున్నారా అని. ఈయన స్టండ్ అయిపోయాడు. ఒరే నేను ఇతను అడగాలని వచ్చా, అడగల, గమ్మున కూర్చున్నా.
ఆయన పంపించేశాడు.
నేను ఇది అన్నీ సరిగ్గా రాసుకున్నారా అంటున్నాడే, నేను చెప్పుకొని ఈయనకి ఎట్లా అర్థమైంది అని ఈయనకి ఆ డౌట్ వచ్చేసింది. ఎవరికి ఎవరు మీకైనా వస్తుంది నాకైనా వస్తుంది.
కావ్యకంఠ గణపతి.
సైనా ఆయన అడుగుతున్నాడు కాబట్టి రాసుకున్న మహర్షి గారు అన్ని సరిగ్గా రాసుకున్నారు. లేదు పలానా శ్లోకం తప్పు రాసుకున్నావు చూడన్నాడు.
ఆహా, అది కూడా చూశాడు ఆయన.
ఏందిరా చూస్తే తప్పు, సరిగ్గా రాసుకున్నాడు. ఇప్పుడు ఈయన అడగలేదు, ఆయన చెప్పలేదు లోకానికి, కానీ ఈయన రాసుకుని తప్పు అని ఎట్లా చెప్పాడు ఆయన అంటే ఆ స్థితి దక్షిణామూర్తి ఆ శిష్యులకి ఆ స్థాయికి చెందిన వాడు రమణ మహర్షిను ఈ కావ్యకంఠుడు.
ఆ రిసీవింగ్ సెంటర్ వేవ్ లెంగ్త్ సరిగా సరిపోయింది,
వాళ్ళకి అర్థమైంది కానీ మనకేం అర్థం అవుతుంది?
మనకే అర్థం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.